సిగ్గు సిగ్గు, రోడ్డుపై ఆడబిడ్డలు, నడి రోడ్డుపై నిల్చున్న భావి భారతం. తరగతి గదిలో పాఠాలు చదవాల్సిన గొంతుకలు గలమెత్తి నిరసనలు తెలుపుతున్నటువంటి దుస్థితి. కుప్పకూలిన విద్యా వ్యవస్థ పట్టించుకున్న నాదుడే లేడు. విద్యాశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారు? రంగారెడ్డి పాలమాకుల విద్యార్థుల రాస్తారోకు, టీచర్ల తీరుపై మండిపడుతున్న స్టూడెంట్స్ పురుగులన్నం పెడుతున్నారు, కులం పేరుతో దూషిస్తున్నారు, వాళ్లకు సన్న బియ్యం మాకు దొడ్డి బియ్యం, బూతులు తిడుతూ వాతలు వచ్చేలా కొడుతున్నారు. కన్నీరు మున్నీరు అయినటువంటి విద్యార్థులు. ఇక వీళ్ళంతా కూడా రేపు పొద్దుగాల చదువుకొని మన రాష్ట్రానికి పేరు తెచ్చేటటువంటి ఆడబిడ్డలందరినీ కూడా రోడ్డుకి ఎక్కిచ్చారు. స్కూల్ నుండి మంచిగా చదువుకోవాల్సినటువంటి వాళ్ళ నోర్లతోటి సీఎం మాకు న్యాయం చేయాలని చెప్పి ధర్నా చేసి రాస్తారోకో చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది రంగారెడ్డి జిల్లాలో. ఇగో ఇట్లా ఉన్నది విద్యా వ్యవస్థ. విద్యా వ్యవస్థ ఇట్లున్నది. స్కూల్ స్టేజ్లో ఏం చెప్తారండి? స్కూల్ స్టేజ్లో ఏం నేర్పాలి? అరే కులాలు కులాలు ఉండవరా బాబు, లేకపోతే మతాలు ఉండవరా నాయన, దేశంలో ఉన్నటువంటి మనుషులు అందరం ఒకటే, సత్య ఆడికే పోవాలి అని చెప్పి చెప్పాల్సినటువంటి టీచర్లే కులం పేరుతోటి ద్వే ద్వేషిస్తూ ఉన్నారట. కులం పేరుతో ద్వేషిస్తూ ఉన్నారు. ఇగో సీఎం రావాలి, సీఎం రావాలి, సీఎం రావాలా అంటూ నినాదాలతో విద్యార్థులను హోరెత్తించారు. రమ్మను సీఎంను, కలెక్టర్ను రమ్మను అంటూ గలమెత్తారు. టీచర్ల నిర్లక్ష్యం తమ పట్ల వారి దౌర్జన్యంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. పురుగులన్నం పెడుతున్నారు, వాళ్లకు సన్న బియ్యం, మాకు దొడ్డి బియ్యం, మంచి కూరలు వాళ్లకు, మాకు మాత్రం నేలచారు అని తమ సమస్యలు చెప్పుకుంటూ కన్నీరు మున్నీరు అయ్యారు. రాయగూడని భాషలో బూతులు తిడుతూ, తమను కొడుతూ, తమతో పనులు చేయించుకుంటూ నానా కష్టాలు పెడుతున్న టీచర్లు మాకొద్దని తేల్చి చెప్పారు. సీఎం రావాల్సిందే, మా కష్టాలు వినాల్సిందేనని నడి రోడ్డుపై భీష్మించు కూర్చున్నారు. ఏడవతాడు సీఎం రాడు, ఇంకా వంద సార్లు మొత్తుకున్నాడు రాడు ఆయన. ఏడాడైతే పైసలు హైడ్రా హైడ్రా గురించి మాట్లాడమంటే సారు రోజుకో పది సార్లు మాట్లాడుతున్నారు హైడ్రా గురించి, ఈ గురుకులాల గురించి లేకపోతే ప్రభుత్వ హాస్టల్ గురించి రాడు. రోడ్డు మీద నిల్చొని వాళ్ళు రోడ్డు మీద కూర్చొని బయట ఇస్తామంటే బాగుంటుందండి చూసేటోళ్ళకి. అందుకే ప్రైవేటు విద్యా సంస్థల వైపు చూస్తూ ఉంటారు పిల్లలంతా, విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులంతా. లక్షల లక్షల ఫీజులు వసూలు చేసి పోతే పోయిందిరా బాబు, అప్పో సప్పో చేద్దాం, రాష్ట్ర ప్రభుత్వం చక్కగా లేదురా నాయన, ముఖ్యమంత్రి గారు చక్కగా లేడు, నువ్వు వెయ్యి సార్లు మొత్తుకున్నా ముఖ్యమంత్రి రమ్మని చెప్పి రాడు. వాళ్ళకేమో మంచి కూరలట, వీళ్ళకేమో పచ్చళ్ళు, ఈ చారు, నేల చారులు, వాళ్ళకేమో దొడ్డి బియ్యం, ఈ పిల్లలకి దొడ్డి బియ్యం, వీళ్ళకేమో సన్న బియ్యం. ఈ టీచర్ల పరిస్థితి, ఆడున్నటువంటి సిబ్బంది పరిస్థితి, యాజమాన్యం పరిస్థితి కూడా ఎట్లుంటే విద్యా వ్యవస్థ మీద ఏం నమ్మకం వస్తుంది? ఓ ఓసారి రివ్యూ మీటింగ్ పెట్టో, లేకపోతే ఓసారి ఏదన్నా సమీక్ష పెట్టి అట్లా కాదు బాబు అని చెప్పి ఏమన్నా క్లాస్ బీకేటటువంటి ప్రయత్నం చేస్తే ఎవరికన్నా కొద్ది గొప్ప భయం ఉంటుంది. ముఖ్యమంత్రి గారు మాట్లాడు వీటి మీద. ఇక ఏదైతే ఎక్కువగా మరిగా అఫీషియల్స్ ఉంటాయో వాటి గురించి వెళ్ళి, పైసలు వచ్చే దాని గురించి వెళ్ళి, వీటి గురించి మాత్రానికి మంచిగా మాట్లాడతాడు సారు. చాలా దారుణం ఉన్నది పరిస్థితి. చిన్న చిన్న పిల్లలు సిగ్గిది ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గిది. రోడ్డు మీదకి వచ్చిర్రంటే ఆడపిల్లలంతా మా వల్ల అయితే లేదండి బాబు, మమ్మల్ని కొడతా తిడతా ఉన్నారట. అడిగినందుకు కారం చల్లిరట కాళ్ళ మీద, వాతలు పెడతా ఉన్నారట. ఇగో ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ప్రభుత్వ హాస్టళ్లలో ఉన్నది. ఇంత ఇంతే ఇక ఇదే ఇందిరమ్మ రాజ్యం, ఇదే ప్రజా పరిపాలన. అవతలోళ్ళు సీరియస్ అయ్యేదాకా ఇప్పటికి ఆల్రెడీ ప్రతిపక్షాలన్నీ కూడా వీళ్ళతో కాదని చెప్పి ఢిల్లీలో ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ వీళ్ళందరికీ కంప్లైంట్లు చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో చక్కగా పరిపాలన లేదని చెప్పి కంప్లైంట్లు పోతున్నాయి ఆల్రెడీ. నేను చెప్పట్లే, డైరెక్ట్ చెప్తున్నారు కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ముఖ్యమంత్రి నా నాలుగు మీద మచ్చలు ఉన్నాయి, నా నాలుగు మీద మచ్చలు ఉన్నాయి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది పోతున్నది, నెక్స్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతుండని చెప్పి చెప్తున్నాడు. మరి ఇట్లాంటి పరిస్థితులు అధిష్టానానికి పోతే ఇట్లనే ఉంటాయి. ముఖ్యమంత్రి గారు ఈ చూడాలి ఫస్ట్ మీరు, ఈ చూడకపోతే మాత్రానికి ఇక మరి మీ ముఖ్యమంత్రి సీటు పోయినా ఆశ్చర్యం లేదు.